వరి విత్తనాలు భద్రాచలం శ్రీ సీతారామ
జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్, జై జయ రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా శ్రీరామనామ ధ్యానాన్ని ప్రారంభించి 15వ కోటి తలంబరాల జ్ఞానయజ్ఞంలో భాగంగా వరి విత్తనాలు ఈరోజు భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పాదాలు తీసుకుని వచ్చి వాటిని పూజ చేసి పట్టుకుని వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2లో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి 800 కేజీల ధాన్యాన్ని కూడా 5 రాష్ట్రాల్లో 5000 మందికి ఇచ్చి గోటితో కోటి తలంబ్రాలు సిద్ధం చేసి వాటిని 15వసారి భద్రాచలం, 8వసారి ఒంటిమిట్ట, 4వసారి అయోధ్య రామచంద్రుడికి కూడా ఈ శ్రీరామనామ తత్వ ప్రచారంలో భాగంగా కోటి కోటి తలంబ్రాలు సమర్పించబోతున్నాం. శ్రీరామనామమే జయం. కర్మ నుంచి కర్మ పుట్టి ఈరోజు ప్రెజర్ పీస్లెస్ లైఫ్ని మనిషికి అందిస్తుంది. శ్రీరామనామ ధ్యానం ద్వారా పుట్టినటువంటి కర్మలు శాంతిని, సచ్చిదానందాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. కనుక ఈ 15వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞం సందర్భంగా అందరూ కూడా శ్రీరామనామ ధ్యాన యజ్ఞ కర్మలు స్వీకరించి దివ్యత్వాన్ని, సచ్చిదానందాన్ని, లోక కళ్యాణ కారకులు కావాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ ఈ క్రతువును కొనసాగిస్తున్నాం.